వందనాలండి. ఈరోజు October ఇరవై ఆరు మార్త గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. లూకా పది నలభై, మార్త విస్తారమైన పని పెట్టుకున్నట్టు చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుము అనెను. మార్త మరియలు ఇద్దరు కూడా యేసయ్య అంటే ఎంతో ఇష్టం. ఈ సందర్భంగా వీరిద్దరు ఆయనకు సేవ సేవ చేస్తున్నారు. అయితే మార్త తాను సేవ చేసే సేవనే చాలా శ్రేష్టమైంది అని అనుకుంది. సేవ చేస్తున్నాననే ఆలోచనతో ఉన్న ఆమె అతిథిని నిర్లక్ష్యం చేస్తున్నాననే సంగతి గుర్తించలేదు. మనమందరం కూడా ఇదే చేస్తున్నాం. దేవుని పని చేస్తున్నామనే ఆలోచనతో ఉండి ఆయనతో వ్యక్తిగతంగా గడిపే సమయము లేకుండా ఉంది. ఆ విధంగా చేస్తున్నప్పుడు నీవు చేసే సేవ నీ కోసం నువ్వు చేసేదిగా ఉంది. ఇంటి పనులలో నిమగ్నమై ఉన్నందుకు ప్రభు మార్తను తప్పుపట్టలేదు, కానీ ప్రాధాన్యత దేనికి ఇవ్వాలో తెలుసుకోమన్నాడు. చాలా కుటుంబాల్లో అన్నలు కానీ అక్కలు కానీ తల్లిదండ్రులు లేనప్పుడు అధికారం చేజి చేజిక్కు వాళ్ళ చేతిలోకి వచ్చేస్తుంది. ఇది సహజంగా చిన్నప్పటి నుంచే వాళ్ళు వచ్చేస్తుంది. మార్త విషయంలో కూడా అదే జరిగింది. ఆమె మరియా లాజర్ కంటే పెద్దది, ఎప్పుడు అన్నీ తానే నిర్వర్తించేది. ఆతిథ్యము అనే అంశంలో మార్తా, మరియా, లాజరు గుర్తు గుర్తించబట్ట కారణము వారి ఇంట మార్త మంచి ఆతిథ్యం ఇస్తుంది. ఆ కాలంలో అది సామాజిక అవసరత. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వకుండా వెనక్కి పంపించకూడదు, అది అవమానకరం. మార్త తన ఇంటికి వచ్చిన వారిని చాలా జాగ్రత్తగా చూసుకునేది. ఆమె అందరినీ సంతోషపెట్టాలని, సేవ చేయాలని అనుకుంటుంది. కానీ కొన్నిసార్లు అది ఎదుటివారికి ఇబ్బందికరంగా కూడా ఉండేది. తమ కుటుంబంలో ఆతిథ్యంలో వెనుకబడితే చెడ్డ పేరు వస్తుందేమో అని ఇంటి పెద్దగా భయపడుతుందేమో. అలాంటి పరిస్థితి రాకుండాటకై ఆమె పాటుపడుతున్నదని అనుకోవాలి. దీని ఫలితంగా అతిథులు వచ్చినప్పుడు విస్తారమైన పనులు పెట్టుకుంటుంది. అతిథులతో కలిసి సంతోషంగా గడిపే అవకాశమే ఉండదు. దీనికి తోడు మరియ తన పనులలో సహకరించటం లేదనే పరిస్థితిని కూడా సహించలేకపోతా ఉంది. మార్త అసహనం చాలా ఎక్కువైనందువల్ల పంచాయతీ ప్రభు యొద్దకే తీసుకెళ్ళింది. అయితే ప్రభు సున్నితంగా ఆమె వైఖరిని సరిచేసి ఆమె ప్రాధాన్యతలు మంచివే అయినా అవి ప్రథమం కాదు అని సూచించాడు. అతిథుల పరిచర్య మంచిదే కానీ వచ్చిన అతిథులను వ్యక్తిగతంగా నిర్లక్ష్యం చేయకూడదని ప్రభు నేర్పాడు. మరియ సరైనది ఎన్నుకొందని యేసయ్య మార్తతో అన్నాడు. మార్త విషయంలో మంచి కూడా మనం గుర్తించాలి. మార్తను ఎప్పుడు కూడా పరిస్థితులు ప్రతికూల పరిస్థితుల్లో అంటే ఆమె not up to the mark అన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. కానీ ఒక విషయం మనం గమనించాలి, ప్రతికూల పరిస్థితుల్లో అప్పుడు యేసుప్రభువును ఇంట్లో చేర్చుకోవడం అంటే రిస్క్. సమాజ మందిరంలో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అటువంటి పరిస్థితుల్లో మార్త ధైర్యంగా ఆయనను తన ఇంటి చేర్చుకుంది. ఒకవేళ ఆమె ఇంటికి ఆహ్వానించకపోతే మరియకు ఆయన పాదాల దగ్గర కూర్చొని నేర్చుకునే అవకాశం ఉండేది కాదు కదా. ఇది మీరు గమనించాలి. ప్రతి విశ్వాసికి ఆతిథ్యం అనే లక్షణం ఉండాలి. ఆ తర్వాత లాజర్ చనిపోయినప్పుడు ప్రభు రాగానే పరిగెత్తిపోయింది. ఆయన వస్తే తమ్ముడు బ్రతికేవాడని, ఆయన రానందున నిరాశ కలిగిందని వెల్లడించింది. నేనే పునరుద్ధానము, నేనే జీవంనై ఉన్నానని ఆమె ఆయన చెప్పినప్పుడు నమ్మింది. మౌనంగా ఉండి వినుట ద్వారా ఆరాధన ప్రారంభమవుతుంది అనే విషయం కూడా ఆమె అర్థం చేసుకుంది. ప్రార్థన చేసుకుంది. తండ్రి యేసునాయన స్తోత్రం ప్రభా. మార్తలాగా ఆతిథ్యం ఇస్తూ మరియలాగా మీ పాదాల దగ్గర కూర్చొని నేర్చుకునేదానికి మాకందరికి కూడా నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.